ఇదేనండి బూడిదకాయ చెట్టు. ఇలా నల్లగా ఉంటుంది చెట్టు, కాయలు నల్లగా ఉంటాయి. పెరుగుదాం కాయలు ఇప్పుడు మనం ఈ చెట్టుకంతా. Hi friends, welcome to Prashanth Manchuri YouTube channel. Present నేను మా ఊరి అడవికి వెళ్తున్నానండి. అడవిలో ఉన్నటువంటి పండ్లు అలాగే బూడిదకాయలు అన్నీ నేను చూపిస్తానండి. మాకు ఏమేమి దొరికాయి అవన్నీ కూడా వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇక రాండి వెళ్దాం. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇదంతా కూడా పసలమందండి. ఇక్కడ సంక్రాంతి పండగ ఇక్కడ బాగా జరుపుతారు. అక్కడ ఊరి నుంచి కొద్ది అడవి ప్రాంతంగా కనిపిస్తుంది కదా ఇక్కడంతా. ఇది ఆ పశువుల మందండి. ఇక్కడంతా కూడా సంక్రాంతి రోజున చాలా బాగా చేస్తారండి. ఇక్కడంతా కూడా ఆవులన్నీ పశువులన్నీ ఇక్కడ వచ్చేసి అక్కడ కనిపిస్తుంది కదా మాను, ఒక మాను, అది కానగ మానండి. అక్కడనే చెట్ల కుప్ప వేసి ఇక్కడ అన్ని ఆవులని బెదిరిస్తారండి సంక్రాంతికి. చూడండి చాలా స్పేస్ ఉంది ఇక్కడ, స్థలం చాలా బాగా చేస్తారండి ఇక్కడ సంక్రాంతి. ఇది ఫ్రెండ్స్ మా ఊరిలో సంక్రాంతి పండుగ ఇక్కడ జరుపుతారు అన్నమాట. అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది నాగదార చెట్టు. ఇవన్నీ కంపలు ఉన్నాయి చూడండి. టేస్ట్ చిన్నప్పుడైతే మనం ఈ ఫ్రూట్స్ బాగా తినేవాళ్ళము. ఇక్కడ ఒక ఒక కాయ కాసింది, అది పచ్చిగానే ఉంది, ఇంకా మాగలేదు. ఎంత ముండ్లు ఉంటాయి, జాగ్రత్తగా తినాలి వీటిని. ఇది కూడా ఇక్కడే ఉంది మన అడవిలోనే. ఇక్కడ వస్తున్న వాటర్ మనకు అడవిలో నుంచి వస్తున్నాయండి. ఇవన్నీ కూడా చెరువులోనికి వెళ్ళిపోతాయండి. వాటర్ చాలా బాగున్నాయండి. వాటర్ ఈ నల్ల రాళ్ళ మధ్య ఈ వాటర్ వస్తున్నాయండి, చాలా బాగున్నాయి. ఒకసారి చూడండి, ఆ శబ్దం కూడా వినండి ఎంత బాగుందో.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మన అడవిలో ఉన్నాము. ముందుకు వెళ్ళి బూడిదగాయలు ఉన్నాయి, అలాగే ఉలింజిగాయలు ఉన్నాయి. అవి ఎక్కడ ఉన్నాయో చూద్దాం రండి. అడవి చాలా బాగుందండి. ఆ ప్రకృతి ప్రసాదించినటువంటి కొన్ని పండ్లను ఈరోజు మనం తింటామండి. ఇక్కడ చూడండి, ఇది కలబందండి. ఇంకా ఏమేమి ఉన్నాయో ముందుకు వెళ్ళి చూద్దాం రండి మన అడవిలో. చూడండి, అనేక రకాల వనమూలికలు కూడా మనకు అడవి తల్లి అందిస్తుంది. ఆ వనమూలికలు ఏమేమి ఉన్నాయో ఈ అడవిలో చూద్దాము. చూడండి, ఇది బందారాకండి. ఇదంతా కూడా బందారాకు. పూర్వకాలంలో ఈ బందారు ఆకుతోనే తడికలు కట్టేవాళ్ళు. అలాగే ఏదైనా జంతువులకు ఎముకలు విరిగిపోతాయి కదా, అప్పుడు వీటి కట్టు కట్టేవారు ఈ బందారాకుతో. ఇంకా రండి వెళ్ళి చూద్దాం. చూడండి, ఈ దారి ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడికి వెళ్ళేటువంటి ఆ గొర్రెల కాటికి వెళ్తారు కదా వాళ్ళు, ఇక్కడ దారిని ఏర్పాటు చేసుకున్నారు ఈ అడవిలోనే. ఇంకా ముందుకు వెళ్తే మనకు ఈ బూడిదగాయలు కనపడతాయి. అవి ఎలా ఉంటాయో ఏమో చూద్దాము. చూడండి, పక్షులు కూడా ఉన్నాయి ఇక్కడ. వెళ్తున్నామంటే వచ్చేసాము ఒక బూడిదగాయ చెట్టు దగ్గరికి మనం ఇప్పుడు వచ్చేసాము. ఇక్కడ చూడండి, మన బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుంది కదా, ఇవి బూడిదగాయ చెట్టు. దగ్గర నుంచి చూద్దాం. ఇదేనండి బూడిదగాయ చెట్టు. ఇలా నల్లగా ఉంటుంది చెట్టు, కాయలు నల్లగా ఉంటాయి. పెరుగుదాం కాయలు ఇప్పుడు మనం. ఈ చెట్టుకంతా ఎక్కువ కంపలుగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ పెరుగుతున్నామండి కాయల్ని. ఈ విధంగా ఉంటాయి ఫ్రూట్స్. చూడండి పండ్లు, మనకు ప్రకృతి ఇచ్చినటువంటి ఫ్రూట్స్ అండి ఇవి. అక్కడ కూడా ఉన్నాయి, వాటిని పెరుగుతాయి. తీసేసి మనం ఇప్పుడు వీటిని పెరకాలి. చూడండి, ఇవన్నీ కోస్తున్నాము. ఇక్కడ జాగ్రత్తగా వేయాలి వీటిని. ఇవన్నీ కంపలు ఉన్నాయి ఇక్కడ. ఆ చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇలా తీసేసి వీటిని మనం కవర్ తెచ్చినాము. వీటి దగ్గర నుంచి ఒక కవర్ తెచ్చేసి కవర్లో వేసుకుని వేస్తున్నాము ఇప్పుడు. ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ, చూద్దాం రండి. వాటిని కూడా కోద్దాము. ఇక్కడ ఉన్నాయి చూడండి.
చాలా బాగున్నాయండి. టేస్ట్ చూద్దాము ఎలా ఉన్నాయో. బాగానే ఉన్నాయండి టేస్ట్. ఉన్నాయి కదా, పైన ఉన్నాయి. దాన్ని ఎలా మనం ఇప్పుడు క్యారీ పెట్టుకోవాలి. అందులో మనకు రిటర్న్ పోదాం ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మనకు బూడిదకాయలు కనపడుతున్నాయి చూడండి, పైన ఉన్నాయి. ఇవన్నీ కంపలు ఎక్కువగా ఉంటాయి, జాగ్రత్తగా వీటిని కోయేటప్పుడు జాగ్రత్తగా కోయాలండి. అక్కడ చూడండి ఎక్కువగా ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి. ఇంకా ఈ వర్షం పడితే ఇవన్నీ కూడా బ్లాక్ గా మారిపోతాయండి. ఇప్పుడు ఉన్నాయి కదా, మీరు చూసారు కదా, పసుపుగా ఉన్నాయి. రండి, ఇక్కడ కూడా ఒక చెట్టు ఉంది, బాగా కాసిందండి ఇది కూడా పండ్లు. ఈ మధ్య వర్షం బాగా పడిందండి ఇక్కడ అడవిలో. ఇక్కడ ఈ అడవిలోనే మనకు కొన్ని ఆ పక్షులు గూడు కట్టుకున్నాయండి. ఇవి చాలా బాగున్నాయండి. అది మీకు నేను చూపించాలని అక్కడికి వెళ్తున్నాను రండి. చూడండి, ఇక్కడ బావి ఉంది. బావి పక్కనే ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు చివరన ఉండేటువంటి కొమ్మలో చూడండి ఎంత బాగా గిజిగాడు అంటాం కదా, ఇక్కడ ఆ పక్షులన్నీ కూడా ఈ విధంగా తన నివాసాన్ని ఏర్పరచుకున్నాయండి. ఒక మనం ఉంది కదా గోదావరి గట్టు మీద రామశిలక అని, అలాగా ఇక్కడ ఇవి ఎంత బాగా ఉన్నాయో చూడండి. చాలా అందంగా ఉందండి, అద్భుతంగా ఈ గూడును ఏర్పాటు చేసుకున్నాయండి ఈ పక్షులన్నీ కూడా. కింద వాటర్ అండి, ఇక్కడ మనుషులు కూడా వెళ్ళలేరు అక్కడికి. చూడండి చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా మనం తిరిగి ప్రయాణం ఇంటికి వెళ్దాం రండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది సీతాఫలం అండి. సీతాఫలం చెట్టులో సీతాఫలం పండ్లు కూడా ఇక్కడ కొన్ని ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయండి. ఇప్పుడిప్పుడే ఆ ఫలాలు మాగుతున్నాయండి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తానండి. ఇక మనం తిరిగి ఇంటికి వెళ్ళిపోదామండి, ఈవినింగ్ అయిపోయింది. ఓకే రండి వెళ్దాం ఇంకా.